హాయ్ అందరికీ, నేను మీ శ్రావణి. అందరూ కుశలమా? Welcome to A R S home. ఈరోజు వీడియో వచ్చేటప్పటికి ఫ్రైడే ముందల రోజు వ్లాగ్ నుంచి friday vlog వరకు షేర్ చేయబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియో వచ్చేటప్పటికి థర్స్డే అనమాట, గురువారం క్లీనింగ్స్ అనమాట. కొన్ని పర్సనల్స్ తర్వాత క్లీనింగ్స్ అనమాట. ఫుల్ cleaning ఉంటుంది కదా. యాక్చువల్గానే గురువారం అంటే కొంచెం cleaning ఎక్కువ ఉంటుంది, ఇలాంటి తర్వాత అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. నాకైతే అసలు మార్నింగ్ నుంచి రెస్ట్ లెస్ అనమాట. ఇంకా అంత పని చేస్తున్నాను. మార్నింగ్ లేవడమే అయితే ఒక టూ టైమ్స్ అయితే మిషన్ అయితే వేసేసాను. అంటే సోఫా మీద కవర్స్, అలాగే పిల్లో కవర్స్, బెడ్షీట్స్ అన్నీ వేసేసాను. ఇంకా కర్టెన్స్ అంటే వేయడానికి కుదరదండి, దాంట్లోవి రింగ్స్ ఉంటాయి, అవి పాడైపోతాయి అన్నమాట. సో అలాంటివి వెయ్యలేనివి ఉంటాయి, వాటిని అయితే నేను హ్యాండ్తోనే వాష్ చేస్తాను. వాటిని అయితే ముందుగా నానబెట్టేస్తున్నాను అనమాట. అంటే ఎక్కువగా ఉతకకుండా ఎక్కువసేపు నానబెట్టేసామనుకోండి డస్ట్ అంతా త్వరగా వచ్చేస్తుంది కదా అని ఫస్ట్ అయితే నానబెట్టేశాను. దాత్విక్ని పంపించిన దగ్గర నుంచి అయితే ఈ పనులు అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా హద్విక్కి టిఫిన్ కూడా పెట్టేశాను. పెట్టేసి ఇంకా ఇల్లు బై పై పైన బూజులాగా దులుపుతున్నాను. అంటే కనిపిస్తుందండి, ఎన్ ఎక్కడి నుంచి వస్తుందో తెలియట్లేదు డస్ట్ అయితే. ఎప్పుడు తుడుస్తూనే ఉంటున్నా అయినా సరే ఫుల్ డస్ట్ అండి బాబోయ్. మీరు ఫైనల్లో చూస్తే ఎంత వచ్చిందంటే ఏంటి ఇంత బూజులో ఉన్నామా అనిపిస్తుంది. ఫిఫ్టీన్ డేస్ కూడా అవ్వలేదండి నేను క్లీన్ చేసి, బట్ క్లీన్ చేస్తూనే ఉండాలి. ఇంకా మాది మెయిన్ రోడ్ పక్కనే అనమాట, దానివల్ల ఇంకా ఎక్కువ ఇంకా క్లీన్ చేస్తున్నాను. ఈ షాండియలు ఎందుకు పెట్టారా అనిపించింది ఒక్కొక్కసారి, దాన్ని మళ్ళీ సపరేట్గా క్లీన్ చేయాలన్నమాట. కొంచెం హైట్లో ఉంటుంది కదా, చైర్స్ వేసుకుని ఎక్కి ఆ తర్వాత cleaning అయితే చేస్తాను. ఇంకా అలా క్లీన్ చేసుకుని అన్ని రూమ్స్ పై పైనే క్లీన్ చేశానులేండి. ఇంకా ఇంకా ఇల్లు ఊడ్చుకొచ్చేస్తున్నాను. ఈ క్లీనింగ్స్ అనేది నేను మంత్లీ మంత్లీ అయితే పెట్టుకుంటాను. ఈ డస్ట్ మాత్రం ఎప్పుడు కనిపించిన బూజు అప్పుడు నేను తుడిచేసుకుంటూనే ఉంటానండి. స్పైడర్స్ని కూడా అసలు చంపేస్తాను అనమాట, తెలిసినా తప్పని, కానీ నాకు తప్పదు, వాటిని చం చూసినప్పుడల్లా చంపేస్తాను. ఇంకా అలా క్లీన్ చేసి వచ్చేటప్పటికి నీరసం వచ్చేసిందండి నాకు. ఇంకా కాఫీ బ్రేక్ అయితే తీసుకున్నాను. బ్రేక్ఫాస్ట్ అస్సలు తినబుద్ధి కాలేదు నాకైతే ఈరోజు. ఇడ్లీ వేసాను, దోశ పిండి ఉంది, బట్ నాకు అస్సలు ఇష్టం లేదు తినడం, ఓన్లీ తాగాలనిపించింది. జ్యూస్గా ఏమన్నా తాగుదామంటే ఫ్రూట్స్ అవైలబుల్ లేవు, సో అందుకనేసి ఇంకా కాఫీ అయితే తీసుకున్నాను. కాఫీ బ్రేక్ తర్వాత హద్విక్ని పడుకోబెట్టేసి ఇంకా నేనైతే ఇల్లు కడిగేస్తున్నానండి. నేను అంటే కడగడం అంటే తుడిచినా సరే డస్ట్ అలాగే ఉంటుందండి, అంత ఇదిగా ఉండట్లేదు. అందుకని అప్పుడప్పుడైతే ఇలా కడుగుతూ ఉంటాను. సోప్ అంటే సర్పు వాటర్ వేసేసి దాంతో చీపురుతో ఇలా రుద్దేస్తాను. మరీ వాటర్ అయితే పోసేసి కడగనండి, కడగొచ్చు, బట్ నాకు వాటర్ అనేది వెళ్ళే ఫెసిలిటీ సరిగ్గా లేదనమాట. అంటే హోల్ సరిగ్గా పెట్టలేదు, దానివల్ల నేను చాలా ఫేస్ చేశాను అనమాట క్లీన్ చేసినప్పుడల్లా.
ఇది కడిగేటప్పుడు ఎంత cleaning ఉంటుందో కడిగిన తర్వాత నాకు అంత cleaning ఉంటుంది. ఎందుకనంటే ఇప్పుడు ఇలా రుద్దేటప్పుడు చినుకులు అలాంటివి కబోర్డ్స్ మీద, డోర్స్ మీద అలా పడతాయండి. నా మా ఇంట్లో వుడ్డే ఎక్కువ అనమాట, వుడ్ ఐటమ్ అనేది. దానివల్ల నేను మళ్ళీ నెక్స్ట్ క్లీన్ చేసుకుంటూ ఉండాలి, వన్ డే పడుతుంది మళ్ళీ. ఇలా ఎంత కడి తుడిచినా సరే చూసారండి, అందులో బూజు దులిపాను కదా, దానివల్ల ఇంకా డస్ట్ అనేది ఎక్కువగా వచ్చేసింది, బ్లాక్గా వస్తున్నాయి వాటర్ కూడా. ఇంకా వైఫర్తో వైఫ్ చేసేసిన తర్వాత ఇంకా మాప్ పెట్టేస్తున్నాను. వాటర్లో కొంచెం రాళ్ళ ఉప్పు అలాగే పచ్చకర్పూరం ఉంటుంది కదా, దాన్ని కూడా వేసి క్లీన్ చేస్తాను అనమాట. డైలీని అయితే నేను సాల్ట్ అది వేయనండి, ట్యూస్డేస్ అంటే గురువారం అలా మాత్రం వేస్తున్నాను, నెగిటివ్ పోతుంది అలా అనేసి మా వారైతే మ్యారేజ్ అయిన కొత్త నుంచి చెప్తారనమాట, సాల్ట్ వేసి క్లీన్ చేయి అనేసి. నేను క్లీన్ చేస్తే ఎందుకనో నాకు జిగురు జిగురుగా అనిపిస్తుందండి, ఎందుకనో కానీ అందుకని కొంచెం క్లీన్ చేయనమాట. అంటే ఒక చినుకు వాటర్ పడినా సరే మనం అక్కడ జిగురులాగా అనిపిస్తుంది, సో అందుకే క్లీన్ చేయను. బట్ మంచిది అనేసి అంటూ ఉంటారు మా వారు, క్లీన్ చేసినప్పుడల్లా వేసావా అని అడుగుతారు. ఇంకా నేను తప్పదు అనేసి వేస్తానన్నమాట. అందరూ వేస్తున్నారు ఈ మధ్య, మా సిస్టర్ అందరూ మా వాళ్ళందరూ వేస్తారు. బట్ నేను ఎందుకునో నాకు నచ్చలేదు అది వేయడం. ఇంకా సరే కదా అనేసి నేను గురువారం అయితే వేస్తున్నాను, ఒక వీక్లో వన్ డే అన్నా వేయచ్చు కదా అనేసి వేసేసి అయితే ఇల్లంతా తుడిచిపెట్టేస్తున్నానండి. అసలు ఎంత డస్ట్ అయితే లాగానో, వాటరు రూమ్ రూమ్కి చేంజ్ చేయాల్సి వచ్చింది, అంత డస్ట్ ఉంది. మళ్ళీ కూడా అసలు ఎంత డస్ట్ ఎక్కడి నుంచి వస్తుందిరా బాబు అనిపించింది. ఇంత క్లీన్ చేయంగానే ఇల్లు ఎంత నీట్గా ఉండిందో అండి. కానీ మా హద్విక్ ఒక్క ఫైవ్ మినిట్స్ కూడా ఉంచడు, యాగం చేసేస్తాడు. బట్ చిన్నపిల్లలు ఉంటే తప్పదు కదా. ఇంకా తర్వాత వాష్రూమ్స్ కూడా అవి కూడా క్లీన్ చేసేసి ఇంకా బయట అదంతా కడిగేసి నానబెట్టాను కదా కర్టెన్స్ అవన్నీ ఉతికేసి ఇంకా స్నానం చేసి వచ్చేసాను అనమాట. వచ్చిన తర్వాత ఇంకా చూసారుగా తీసేసిన బట్టలు ఎన్ని ఉన్నాయో అవన్నీ మళ్ళీ ఆర్గనైజ్ చేయడానికి ఇంకా టైం పడుతుంది. బాబోయ్ అనిపిస్తుంది అవి చూడంగానే నాకు, దేవుడా ఇది ఎప్పటికైతుంది పని అనిపించిద్ది. ఇంకా కానీ నిదానంగా చేసుకుంటానండి. ఇంకా కర్రీ అయితే మార్నింగ్ చేసిన కర్రీ అయిపోయింది, ఈవినింగ్ కర్రీ చేయాలి. దానికోసం నాకు కుక్కర్కి మొన్న విజిల్ రాలేదండి, రావట్లేదు విజిల్స్ అనేసి వాషర్ ఏమైనా మేబీ పోయిందేమో అనేసి తెప్పించాను. ఇంకా అన్ని కూరలు ఉన్నాయండి, ఆకుకూరలు, చుక్కకూర, పాలకూర, అలాగే తోటకూర, మెంతికూర ఉన్నాయి. వీటిలన్నిటిని కలిపి పెట్టేసి పులుసు పెట్టేద్దాం కదా అనేసి వేస్తున్నాను అనమాట. దాంట్లో రెండు టమాటాలు వేసాను. చింతపండు అయితే అసలు ఏం వేయలేదండి, ఎందుకనంటే అదేంటి పులుపు చుక్కకూరలో ఎక్కువ వస్తుంది ఈ మధ్య, అందుకనేసి చింతపండు వేయకుండా జస్ట్ టమాటాస్ మాత్రం వేసి కుక్కర్ పెట్టేశాను. ఈ లోపు అయితే నేను ఇవన్నీ ఎక్కడి ఎక్కడ వేసేసుకుంటున్నాను అనమాట. సోఫా మీద కవర్స్ అవన్నీ ఎక్కడి ఎక్కడ ఆర్గనైజ్ చేసేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ అయితే నేను ముందర క్లీన్ చేద్దాం అనుకున్నాను అండి, ఇల్లు తుడిచిన తర్వాత. అంటే హద్విక్ పడుకున్నప్పుడే నేను పని చేసుకోవాలి కదా, స్టవ్ అంటే ఏముంది నా వెనకాల తిరుగుతూ అన్నా కడగొచ్చు కదా అనేసి నేను కడగలేదు. ఇది ఇంకా అలా ఎక్కడి ఎక్కడివి వేసుకోవడం అన్నీ చేసుకుంటున్నాను అనమాట. బెడ్షీట్స్, పిల్లో కవర్స్ అన్నీ వేసేసి కర్టెన్స్ మాత్రం రేపు ఎక్కిస్తానండి, ఇంకా ఆరలేదు అవి. అంటే ఒక వన్ అవర్ అయిందంతే. ఇంకా అందుకనేసి ఫస్ట్ బెడ్షీట్స్ అవన్నీ వేసేసుకుంటున్నాను. వేయడం ఒక ఎత్తు, తీయడం ఒక ఎత్తు అంటుంది. బాబోయ్ ఎంత పని అనిపిస్తుంది. మా అమ్మ అయితే ఎందుకు అంత ఒక రోజే పెట్టుకుంటావు అసలు, మళ్ళీనేమో నొప్పి వస్తుంది. హ్యాండ్స్ అయితే పిచ్చి నొప్పి వచ్చేసింది నైట్ అయితే పడుకోలేకపోయాను అసలు, అంత నొప్పి వచ్చాయి. ఇంకా నా దగ్గర క్రీమ్ ఉంటే క్రీమ్ రాసుకుని పడుకున్నా, అప్పుడు ఓకే నిద్ర పట్టిందనమాట. ఇంకా అన్నీ తీసేస్తానండి మంత్లీ మంత్లీ. గ్రైండర్ కిందవి, గ్రైండర్ మీద కవర్స్, మిక్సీ మీద కవర్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటాను అనమాట. కానీ ఇల్లు కడిగి దులిపి అన్నీ చేసిన రోజున ఎంత నీట్గా ఉంటుందంటే ఒక్కటి ఎన్నిసార్లు చూసుకుంటానండి. అందరికీ ఆ హ్యాబిట్ ఉంటుందో లేదో, ఉంటుందండి, కన్ఫామ్గా ఉంటుంది. నేనైతే అదే చేస్తాను తెలుసా అండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక్కటికి వంద సార్లు చేసుకుంటే ఎక్కడ ఇంకేమైనా చిన్నగా ఉందా అనేసి, ఒక్కటికి వంద సార్లు చేసుకుంటే ఎక్కడ ఇంకేమైనా చిన్నగా ఉందా అనేసి అలా చూసుకోవడమే నా పని సగం అయిపోద్ది అనమాట. ఇంకా పిల్లలిద్దరిని పడుకో పెట్టేసినాక స్టవ్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఇది ఎర్లీ మార్నింగ్ అనమాట. ఇలా ముగ్గు అయితే గుమ్మం ముందర పెట్టేసుకున్నాను. నైటే ముగ్గు పెడదాం అనుకున్నాను కానీ అస్సలు అవ్వలేదండి. అంత పని అయ్యేటప్పటికే నాకు లెవెన్ అయిపోయిందనమాట. పిల్లల్ని పడుకోబెట్టి వాళ్ళకి ఫుడ్ పెట్టడం వల్ల ఇంకొక టూ అవర్స్ అయితే నాకు పోతుంది. లేకపోతే కంటిన్యూస్గా చేస్తే మాత్రం అంత టైం అయితే పట్టదు. కానీ పిల్లల్ని కూడా చూడాలి కదా, అందువల్ల లేట్ అయింది. ఇంకా మార్నింగ్ అయితే ముగ్గు అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. క్యూట్గా చాలా బాగుంది కదా. శుక్రవారం కల్లా ముగ్గుతోనే వచ్చేసింది అనిపించింది నాకైతే. అంత నీట్గా వేసుకున్నాను, నాకు నచ్చింది అనమాట. ఇంకా ఇటు సైడ్ అయితే చాలా సింపుల్గా వేశాను, ఎందుకనంటే అటు ఒక వర్క్ జరుగుతుంది, మళ్ళీ ఊరికనే తొక్కేస్తారు కదని అంత స్ట్రెయిన్ అవ్వలేదు. ఇంకా ఫస్ట్ ఫస్ట్ అయితే అన్నపూర్ణమ్మ దగ్గర దీపం తెలుసు కదండి నా వ్లాగ్స్ చూసే వాళ్ళకి. కానీ ఫస్ట్ నేను చేసేది ఏదైనా ఉంది అంటే అన్నపూర్ణమ్మ దగ్గర దీపం అయితే పెట్టేసుకుంటాను. ఆ తర్వాత ధూపం దీపం అన్నపూర్ణమ్మకి సమర్పించిన తర్వాతే నేను స్టవ్ వెలిగిస్తాను అనమాట.
అది కూడా స్పెషల్ డేసేనండి, మరీ డైలీ చేస్తానని అయితే చెప్పను నేను, ఎందుకనంటే కుదరదండి నాకు అలా డైలీ చేయడం. కొంచెం పిల్లలు పెద్ద అయ్యి స్కూల్కి వెళ్తే మాత్రం డైలీ చేస్తాను, చెయ్యాలి కూడా అనిపించింది నాకైతే. ఇంకా అన్నపూర్ణమ్మ దగ్గర ఎంత నీట్గా కలగా ఎంత బాగుందో కదండి, చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు అనిపిస్తుంది, అంత చాలా నీట్గా ఉన్నారు ఈరోజు అయితే అమ్మ దగ్గర. ఆ ధూపం వేయడంలో, ఆ దీపం వెలుగులో. మీకు కూడా నచ్చిందా? నచ్చితే నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంకా అయితే ఫస్ట్ పాలు స్టవ్ మీద పెట్టేశానండి. ఇంకా కాఫీ టిఫిన్ అయితే పెట్టేశాను మామయ్యకిను మా వారికి, హద్విక్కి కూడా. ఇంకా మా వారు టీ కావాలంటే టీ ఒక స్టవ్ మీద పెట్టేశాను అనమాట. తర్వాత పొంగల్ చేస్తున్నాను. పొంగల్కి కూడా స్టవ్ మీద గిన్నె పెట్టేసి ఇంకా పాలు నేను గేదె పాలు వస్తాయి కదా అవే అండి వాడేది, తెలుసు కదా మీకు. ఇంకా పాలు పొంగల్కి అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా పొంగలి పొయ్యి మీద పెట్టేశాను కదా, పొంగలి స్టవ్ మీద పెట్టాను కదా. ఆ తర్వాత ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవన్నీ చేసుకుంటున్నాను అనమాట. మంచి అరోమా వస్తుందండి. ఎలక్ట్రిక్ డిఫ్యూజర్లో వేస్తే కనుక పచ్చకర్పూరం అలాగే ఎసెన్స్ ఉంటాయి కదండి, జాస్మిన్వి అలాంటివి, ఆ ఎసెన్స్ అయిపోయాయి. జస్ట్ పచ్చకర్పూరం వరకు వేశాను. మంచి స్మెల్, మంచి అరోమా అయితే వస్తుందండి. ఇల్లు మొత్తం మంచిగా గుడిలో ఉండే స్మెల్ అయితే వచ్చేస్తుంది. ఇంకా అలా వేసిన తర్వాత బయట కలశం పెడతాను కదా, దానికోసం అయితే సానకి పసుపు రాసి ఇలా ముగ్గు అయితే పెట్టుకుని కలశం అయితే పెట్టేసుకున్నాను. పక్కన అలాగే లోటస్ ఉర్లి ఉంది కదా, దాంట్లో కూడా ఫ్లవర్స్ని అయితే వేసుకుంటానన్నమాట. అందుకనే వాటర్ ఫిల్ చేసేసి పెట్టేసుకున్నాను. అంటే బయట క్లీన్ చేసేటప్పుడే వాటర్ ఫిల్ చేసేస్తాను అనమాట. ఇంకా క్లీన్ చేసుకుని ఉన్న ఫ్లవర్స్ని నీట్గా అరేంజ్ చేసుకుంటున్నాను.
ఇలా గణేష్కి కూడా మాల వేసిన తర్వాత ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. ఈరోజు తొమ్మిది శుక్రవారాలు చేస్తున్నాను కదండి, ఇది ఐదో శుక్రవారం. ఇలా సింపుల్గా అయితే అమ్మ ముందు దీపం పెట్టి ఇంకా లలితా సహస్రనామం అయితే చదువుకుంటున్నాను. నైవేద్యం కింద అయితే మీకు తెలుసు కదా, పొంగలి మాత్రమే చేశాను, ఇంకేం చేయలేదండి. అమ్మకి పొంగలి కన్నా ప్రీతికరమైంది పానకం, అది నైవేద్యం పెట్టేసి అమ్మకి అది సమర్పించి పూజ చేసేసాను. ఆ తర్వాత ఇంకా మార్నింగ్ రైస్ అదంతా ఏం ప్రిపేర్ చేయలేదండి. దాత్విక్కి పులిహోర చేసి లంచ్ బాక్స్ ప్యాక్ చేశాను. సో అందుకని ఈ పూట అయితే ములక్కాయను మష్రూమ్స్ ఉన్నాయండి, ఆ రెండు గ్రేవీ కర్రీ లాగా మసాలా గ్రేవీ కర్రీ లాగా వండేస్తున్నాను అనమాట. అంటే ఇంకా చూసారా, అప్పటి వరకు దీపం అన్నపూర్ణం దగ్గర వెలుగుతూనే ఉంది. ఎంత ఫాస్ట్గా చేశాను అనిపిస్తుంది ఒక్కొక్కసారి అయితే. ఫాస్ట్గానే అయిపోయిందండి పూజ అయితే ఈరోజు. ఇంకా కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంది. నా స్టైల్లో ఏదో నాకు వచ్చినట్లుగా అయితే చేస్తాను. ఫస్ట్ ఏం లేదు, ఆయిల్ వేసి దాంట్లో ములక్కాయలును ఉల్లిపాయలు రెండు ఒకేసారి వేసేసుకున్నాను. ఆ తర్వాత అవి కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి దాంట్లోకి కట్ చేసుకున్న మష్రూమ్స్ని వేసుకున్నాను. వేసేసి ఉప్పు పసుపు కనుక వేసేసి మూత పెట్టేసి ఉంచామనుకోండి, మంచిగా మగ్గిపోతుంది. ఆ తర్వాత నీ లోపల అయితే నేను ఒక పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఏం లేదు, నేను చికెన్ కర్రీకి అయితే ఏ పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటానో అలాగే అన్నమాట. లవంగాయలు, దాల్చిన చెక్క, యాలకులు, జీడిపప్పు, గసగసాలు, అల్లం, వెల్లుల్లి వేసుకుని ఇంకా ఫైన్ పేస్ట్ అయితే చేసుకున్నాను. దాంట్లో లైట్గా పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేశాను, గ్రేవీ కన్సిస్టెన్సీ చాలా వస్తుందని. ఫైనల్లో రెండు టమాటాలు కూడా వేసి మంచిగా ప్యూరీ అయితే చేసుకుని దాంట్లో వేసేసుకున్నాను అనమాట. దీన్ని వేసేసి కలిపేసేసి తర్వాత ఆయిల్ పైకి తేలిన తర్వాత కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకుని వాటర్ అయితే అడ్జస్ట్ చేసుకున్నామంటే అంతే, ఎంతో టేస్టీగా ములక్కాయ మష్రూమ్ అయితే చాలా రెడీ అయిపోయింది. చాలా బాగుందండి కర్రీ, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇక్కడైతే నేను కృష్ణయ్య దగ్గర కూడా మాల తీసుకొచ్చారు, తులసి మాల కృష్ణయ్య దగ్గర కూడా ఉంచేసాను. అసలు వేసిన వెంటనే వడిలిపోతుందండి, ఒక్క ఫైవ్ మినిట్స్ కూడా ఉండట్లేదు. ఎందుకనంటే ఎండలకి ఇంకా వచ్చేసాయి కదా ఎండలు, దానివల్ల అనమాట. ఇంకా అలా లంచ్ చేసేసిన తర్వాత నేను ప్లాంట్స్కి వాటరింగ్ చేస్తున్నాను అనమాట. ఈవినింగ్ టైం అయిందిలేండి, ఫోర్ ఆ టైం అయింది. దాపికి వచ్చే ముందర వాటరింగ్ చేసేసాను అనుకోండి, ఇంకా ఇల్లు ఊడ్చిపెట్టేసి ఆ తర్వాత తుడవడం అవన్నీ మళ్ళీ చేస్తాను. ఇంకా ఎక్కడెక్కడి ప్లాంట్స్ అయితే ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. ఈ ఫ్రైడే అసలు ఎంత డిఫరెంట్గా ఉంది మా ఇల్లు నాకే చూడడానికి. డీప్ క్లీన్, దానివల్ల కొంచెం నీట్ అనిపిస్తుంది, అంటే కొంచెం స్పెషల్గా అనిపిస్తుంది. దాత్విక్ కూడా అన్నాడు ఇంట్లోకి రావంగానే, ఆ మమ్మీ ఏంటి ఈరోజు ఇల్లు ఇంత స్పెషల్గా ఉండింది అని. ఏం లేదు, నేను బుద్ధ దగ్గర కూడా ఈరోజు ఈవినింగ్ అయితే ఇంకా ఇదేనండి ఈరోజు వీడియో. అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోతో అయితే మళ్ళీ మేము ముందుంటాను. ఈసారి రిలీజ్ చేసే వీడియో మాత్రం కొంచెం స్పెషల్ ఉంటుంది. ఆ వీడియో ఏంటనేది వెయిట్ చేస్తూ ఉండండి. Thank you for watching.